టాలీవుడ్ నటి సమంత, దర్శకుడు రాజ్ నిడిమోరు ఇషా యోగా కేంద్రంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అయితే వీరు చేసుకున్నది సాధారణ వివాహం కాదు, భూతశుద్ధి వివాహం. దీని వెనుక ఉన్న పురాతన యోగ సంప్రదాయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా మన శరీరం నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు అనే పంచభూతాలతో తయారైంది. ఈ భూతశుద్ధి వివాహం అనేది వధూవరుల దేహాల్లోని ఈ పంచభూతాలను శుద్ధీకరణ చేసే ఒక పురాతన క్రతువు. ఈ సంప్రదాయం యోగ పరంపర నుంచి వచ్చింది. దీని ముఖ్య ఉద్దేశం వధూవరుల మధ్య లోతైన భౌతిక బంధాన్ని ఏర్పరచడం. అంటే ఆలోచనలు, భావోద్వేగాల కంటే అతీతంగా ఒకరినొకరు పూర్తిగా అనుసంధానం చేసుకోవడమే దీని లక్ష్యం. సద్గురు స్థాపించిన ఇషా ఫౌండేషన్ ఈ వివాహాలను నిర్వహిస్తుంది. లింగభైరవి ఆలయంలో లేదా ఎంపిక చేసిన కొన్ని ఆలయాల్లో మాత్రమే ఈ పవిత్రమైన ప్రక్రియను నిర్వహిస్తారు. సమంత కంటే ముందు హిందీ బుల్లితెర జంట వరుణ్ జైన్, గియోమానిక్ కూడా ఇదే వివాహం చేసుకున్నారు. ఈ పురాతన సంప్రదాయంపై మీ అభిప్రాయమేంటో కామెంట్ చేయండి.